Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, నేను చెప్పబోయే టైటిల్ జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరు కూడా పరిశీలన చేయండి. ఈత రాని వాడు మునుగుతుంటే ఈతొచ్చినోడు నవ్వుతుండే. ఏంది ఇది భాష అనుకుంటున్నారా? ఈతొచ్చినోడేమో నవ్వుతున్నాడట, ఈత రానోడేమో మునుగుతున్నాడట. అంటే ఈత రానోడు మునిగి సస్తుంటే ఈతొచ్చినోడు చూసుకుంటే ఎంజాయ్ చేస్తున్నాడట. ఇది ఎంత విచిత్రం కదా అండి, చాలా బాధాకరంగా కూడా ఉంటది. కనుక వినండి, వాస్తవంగా ఈత రానోడు మునిగి సస్తుంటే ఒడ్డు మీద ఉండి చాలా మంది కూడా నవ్వే వాళ్ళు ఎంతో మంది ఉన్నారని నేను మనవి చేస్తున్నాను. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రియ మిత్రులారా, ఓ రోజు ఒక బాబు, ఒక పిల్లలందరూ కలిసి ఆ సముద్రంలో అటు అంటే ఒక ఒడ్డులో అందరు కలిసి ఈత కొట్టుకుంటా వెళ్తుంటే వాళ్ళకి ఈత రాక అందరూ మునిగి చనిపోతున్నారట. చూస్తుంటే ఎవరు చూస్తున్నారు? ఈత వచ్చిన వాళ్ళు చూస్తుంటే ఈత రాని వాళ్ళు మునిగి సస్తున్నారంట, చూస్తున్నారు. అప్పుడు వినండి జాగ్రత్తగా, వాళ్ళందరూ చూసుకుంటారు. ఇది న్యాయం అంటారా చెప్పండి? కాదు కదా. ఎస్, నేను చెప్తున్నాను ఉపమానంగా వినండి. లోకమంతా ఈత రాని వ్యక్తులుగా ఉన్నారు. అంటే రక్షణ లేక చాలా మంది వ్యాధుల చేత, రోగాల చేత, మానసిక ఒత్తిడి చేత, భార్యాభర్తల మధ్య ఇబ్బంది, గొడవలు, త్రాగుడు, జూదము, మాంత్రిక శక్తుల చేత, చేతబడి శక్తుల చేత, దుష్టుని యొక్క కబంగ హస్తాల కింద ఉన్నారు లోకమంతా. వాళ్ళంతా లోకంలో మునిగి సస్తుంటే ఈతొచ్చిన అనగా అంటే రక్షింపబడిన మనం ఇలా ఎంజాయ్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఎంతో మంది చనిపోతున్నారు లోకంలో, ఎంతో మంది నష్టపోతున్నారు, ఎంతో మంది లోకాన్ని విడుస్తున్నారు. ఒక రోజుకి ఎంతో మంది చనిపోతున్నారు మన కళ్ళ ముందు. లోకము అనగా ఈ లోకమంతా ఒక సముద్రంగా ఉంది. ఈ లోకము దాని ఆశలు గతించును. లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే పూర్తిగా లోకములో ఉన్న వారందరూ చనిపోతుంటే మనం చూడటం న్యాయమా? ఇది కరెక్ట్ కాదు కదా. రక్షింపబడిన మనం, వెలిగింపబడిన మనం చూస్తుంటే మన బంధువులలో ఎంతో మంది త్రాగుబోతులు చనిపోతున్నారు బ్రదర్. మన బంధువులలో ఎంతో మంది భార్యాభర్తలు విడిపోతున్నారు. మన స్నేహితులలో ఎంతో మంది రౌడీలుగా మారుతున్నారు, గుండాలుగా మారుతున్నారు. ఎంతో మంది మనతో మాట్లాడే వారు కూడా మనతో మనం చూస్తుండగా చాలా మంది చేతబడి శక్తుల చేత, మాంత్రిక శక్తుల చేత చనిపోతున్నారు, లోకాన్ని విడిచిపోతున్నారు. బాధ్యత మనకుంది కదా. నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా భూమి మీదకి యేసయ్య వచ్చాడు. ఎస్, నీవు నేను రక్షింపబడేది ఎందుకొరకు? మన కుటుంబాన్ని చూసుకోవడం ఓకే, కానీ దానితో పాటు లోకములో నశించుతున్న వారిని మనం వెతికి రక్షించాలి. ఏ కుటుంబం చెడిపోకూడదు, ఏ ఒక్కరు నశించకూడదు, ఏ ఒక్కరు చెడిపోకూడదు, ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు అసమాధానంగా ఉండకూడదు. ప్రతి ఒక్కరు కూడా సమాధానంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు సమాధానం కోల్పోయిన వారికి మనం అండగా నిలబడదాం. సమాధానం కోల్పోయిన త్రాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు ఇంతమంది ఉన్నారు కదా, వారందరూ మారు మనసు పొందినట్లుగా లోకంలో మునగకుండా అందరూ ఈ లోకాన్ని విడవక ముందే మనమందరం కలిసి వారి కొరకు ప్రార్థించుదాం, వారిని రక్షణలోనికి నడిపించుదాం. రక్షణ సువార్త ప్రకటించవలసిన బాధ్యత భారం మన మీద మోపబడింది. సువార్త ప్రకటించవలసిన బాధ్యత భారం మన మీద మోపవలసినది. మనకు తెలిసిన దాన్ని మనం చెప్పటం మన బాధ్యత. మన దేవుడు తెలిసింది అదే, మనకు చెప్పింది ఇంకొకటి చెప్పాలి. ఈ రోజుల్లో చాలా మంది బైకులు తోలుతున్నారంటే కారణం చెప్తారా? ఒకరు నేర్చుకొని ఇంకో నేర్పాడండి. ఈ రోజు ఈత నేర్చుకొని ఇంకొకడికి ఈత నేర్పుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఇంకొకరు సెల్ ఫోన్స్ కానీ ఏది కానీ ప్రతి ఒక్కరు నేర్చుకొని ఇంకొకరు నేర్పుతున్నారు. చదువు నేర్చుకొని నేర్పుతున్నారు. మరి మనం నేర్చుకుని మనం రక్షింపబడి ఎంతమంది చెప్పారు, ఎంతమంది చెప్తున్నాం? కనుక మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.